హలో అండి, నమస్తే. This is Velangini Bobbili. Welcome to my channel. Sunday కొంచెం ఫ్రీగా ఉంటాం, ఇంట్లో ఉంటాం కాబట్టి డీప్ క్లీన్ అట్లా చేసుకుంటూ ఉంటాం. ఒకవైపు ఎండ వస్తుంది, ఇంకొక వైపు వర్షం వస్తుంది. బొంతలన్నీ జాడిచ్చి ఉంచాము. నా ఇన్నర్ ఫీలింగ్ చెప్తా, ఏంటయ్యా బొంతలన్నీ జాడిచ్చి ఉంచాను, కొంచెం వండేవా ప్లీజ్ అని బతిలాడుకుంటా అనమాట మనసులో ప్రేయర్ చేసుకుంటూ. సండే అంటే మాకు వర్షిప్ తోనే స్టార్ట్ అవుతుంది కదా. పిల్లల్ని రెడీ చేసి సండే స్కూల్కి అయితే ముందే వెళ్ళిపోయారు. నేను ఇంట్లో పనులు కొంచెం చూసుకొని నాకు కొంచెం ఈ రోజు లేట్ అయింది, నేను వంట కూడా చేయలేదు. బట్ ప్రేయర్కి అయితే వచ్చేసాను కొంచెం త్వర త్వరగానే. ఒకటి రెండు వీడియోస్లో కూడా నేను చూపించున్నాను కదా మా అక్క అనేసి. ఇంకా మా అక్క ఇల్లు అయితే వచ్చి 4 డేస్ పైనే అవుతుంది. ఈ రోజు బెంగళూరు వెళ్ళిపోవాలి ఈవినింగ్. ఈ వీడియోలో చూస్తున్నారు కదా ఈ బుడ్డిది, ఈ బుడ్డిదాని అన్నప్రాసన వీడియోలు పెట్టాను, అప్పుడప్పుడు కూడా కనిపిస్తూ ఉంటది నా వీడియోలో. ఇంక సండే వర్షిప్ అయిపోయిన తర్వాత కొద్దిసేపు అక్కడే చర్చ్ ముందే కొద్దిసేపు మాట్లాడుకొని ఇంక ఇంటికి వస్తే వచ్చేసాము. ఈ రోజు అయితే ఫ్రాన్స్ తీసుకొచ్చారు. ఎప్పుడు మటన్ బీఫ్ చికెనే అవుతుంది. మా పిల్లలు అవి తినరని ఇంకా ఫ్రాన్స్ అయితే ఇష్టంగా తింటారు. గోంగూర వేసి వండే France🦐కర్రీ అంటే నాకు చాలా ఇష్టము.